హాయ్ అండి అందరికీ. నేనైతే నా ప్రెగ్నెంట్ రిపోర్ట్ అయితే చూపిస్తున్నానండి. మా బాబప్పటి రిపోర్ట్ ప్రజెంట్ నేనున్న ప్రెగ్నెంట్ రిపోర్ట్కి ఏదైనా డిఫరెన్స్ ఉందా? చాలామంది అయితే డిఫరెన్స్ స్కాన్లో, NT స్కాన్లో, టిప్ప స్కాన్లో డిఫరెన్స్ చూసే పాపనా బాబునా అని చెప్తుంటారు కదా, అదే నా స్కాన్ రిపోర్ట్ కూడా చూపిస్తాను. ఇంకా పాపనా బాబు అనేది మనం క్లియర్గా చెప్పలేం, కానీ ఇలాంటి చిన్న చిన్న అయితే చూసి బాబు పాపను అనేది అయితే చాలామంది గెస్ చేస్తూ ఉంటారు కదా. నా రిపోర్ట్లో ఎలా ఉందనేది కూడా నేను చూపిస్తాను. ఈ రిపోర్ట్ వచ్చేసి నేను ఇక్కడ చూయించుకుంటుంది వచ్చేసి ఇక్కడ బాంబేలోనండి, ముంబైలో. నేను ఇక్కడైతే డాక్టర్ అయితే చాలా బాగా చూస్తారు. కాకపోతే ఎక్కడైనా సరే ఇక్కడైతే ఎక్కడైనా కానీ ఇప్పుడైతే పాపనా బాబు అని అయితే ఎవరు చెప్పట్లేరు కదా. కానీ రిపోర్ట్ని బట్టి నాకైతే ఇలా ఎలా ఉంది, మా ఫ్రెండ్స్లో కూడా ఇక్కడ నీకు ప్లజెంటా ఎలా ఉంది, హార్ట్ బీట్ రేట్ ఎలా ఉంది, అప్పటి స్కాన్ ఎలా ఉంది, ఇప్పటి స్కాన్ ఎలా ఉంది అని అన్నారు. నేనైతే తర్వాత డిఫరెన్స్ చూసిన కొంచెం వేరేగానే ఉంది. అలా అని చెప్పేసి మీకు కూడా ఎవరికైనా ఇలానే ఉందా మీరు చూసి ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే దేవుడు ఇచ్చింది పాపైనా బాబైనా అది పెద్ద గిఫ్టే అండి. కాకపోతే నేనైతే చూపిస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ స్కాన్ ఎలా ఉంది. ఇది వచ్చేసి మా బాబు స్కాన్ రిపోర్ట్ అండి, NT scan 3 మంత్స్లో తీసిన స్కాన్ రిపోర్ట్ ఇది. ఇప్పుడు కూడా ప్రజెంట్ ప్రెగ్నెన్సీ రిపోర్ట్ కూడా 3 మంత్స్లో తీసిన స్కాన్ రిపోర్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇక్కడ మనకు సింగిల్ లైన్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి సింగిల్ బేబీ అన్నట్టు. ట్విన్స్ ఉంటే ట్విన్స్ అని చూపిస్తుంది. చాలామంది ఇక్కడ చూసే తెలిసిపోతుంది అంటారు, కానీ అది ఎంతవరకు నిజం అనేది ఎవరము సైంటిఫిక్ అంటే మనకైతే కరెక్ట్గా తెలియదు, ఎవరికి తెలియదు. కాకపోతే ఇక్కడ చూసి చాలామంది చెప్తారు. ఇక్కడ వచ్చేసి ప్లజెంటా is అంటే ఇక్కడ చూడండి పోస్టీరియల్ అని ఉంది కదా. ఇప్పుడు స్కాన్ రిపోర్ట్లో నేను చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉందనేది. హార్ట్ బీట్ రేటు కూడా చూసి చెప్తా ఉంటారు. హార్ట్ రేట్ వచ్చేసి మా బాబా అప్పుడైతే 144 ఉంది. స్కాన్ చేసేటప్పుడు మనము కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నాం, అంటే బాగా టెన్షన్ పడతారు కదా, కొంతమంది కూల్గా ఉంటారు, టెన్షన్ పడతారు. ఆ టైంలోనే హార్ట్ రేట్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంటుంది. కాకపోతే ఇక్కడ చాలామంది అయితే ఈ హార్ట్ రేట్ చూసి కూడా పాపనా బాబునా అనేది కూడా డిసైడ్ అవుతూ ఉంటారు. అలా ఏం ఉంటుందా ఉండదా అనేది నేనైతే నా స్కాన్ రిపోర్ట్ డిఫరెన్స్ని బట్టి కూడా చెప్తా, చూద్దాము. ఇక్కడ వచ్చేసి అంతా ఓకే ఉంది, గుడ్ ఉంది. ఇంకా 14 వీక్స్లో నాకు ఎలా ఉంది అనేది CLR, BPD ఇవి ఎలా ఉన్నాయనేటిది ఇక్కడైతే ఇచ్చారు వాల్యూస్. ఇక్కడ LMP చూసారా, LMP ఇది ఇచ్చారు మనది. లాస్ట్ చూడండి EDD అంటే మనము డెలివరీ టైం, డెలివరీ బేబీ డెలివరీది ఇక్కడైతే డేట్ ఉంటుంది EDD అంటే. ఇది వచ్చేసి మనది LMP.
ఇక్కడ చూడండి, వెయిట్ వచ్చేసి బేబీ వెయిట్ వచ్చేసి 86 గ్రామ్స్ ఉంది. ఎప్పుడు 14 వీక్స్లో, ఇది 14 వీక్స్ 2 డేస్లో ఇలా ఉంది. 86 గ్రామ్స్ ప్లస్ are minus 12 ఉంది కదా, 12 గ్రామ్స్ అని. ఈ 12 గ్రామ్స్ అనేది 86కి తక్కువనన్నా ఉండొచ్చు, 86కి ఎక్కువనన్నా ఉండొచ్చు, అలా ఇస్తారు అన్నట్టు. ఎగ్జాక్ట్గా అయితే ఇవ్వరు. 12 గ్రామ్స్ ఎక్కువైనా ఉండొచ్చు, 12 గ్రామ్స్ తక్కువైనా ఉండొచ్చు. అంటే డెలివరీ టైంకి మనకు ఉంటుంది కదా ఆ వెయిట్ వరకు, అప్పటి వరకు 9 మంత్స్ వరకు అయితే ఇక్కడ ప్లస్ are minus అని ఎంతో కొంత ఉంటుంది. అది ఎక్కువైనా బేబీ పుట్టిన తర్వాత ఎక్కువనైనా ఉండొచ్చు, తక్కువనైనా ఉండొచ్చు, అలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, నా స్కాన్ రిపోర్ట్లో ఏంటో అండి, అప్పుడు అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. ఇక్కడ రైట్ యూటరైన్ ఉంది కదా, ఇది వచ్చేసి వాల్యూస్ ఇచ్చారు కదా, ఇక్కడ చూడండి నాది హైలైట్ చేశారు. ఇక్కడ వాల్యూస్ అయితే హైలైట్ చేశారు, ఎందుకంటే నాకు బ్లడ్ ఫ్లో అనేది చాలా తక్కువగా ఉందని చెప్పేసి అప్పట్లోనే నాకు ఎకోస్పిన్ ట్యాబ్లెట్ అయితే ఇచ్చారండి. అది రెగ్యులర్గా డెలివరీ వరకు అయితే వేసుకున్నాను. ఆ ట్యాబ్లెట్ అయితే ఎవరికైనా సరే ఇక్కడ వాల్యూస్ ఇలా ఉన్నప్పుడు డాక్టరే సజెస్ట్ చేస్తుంది. సజెస్ట్ చేసినప్పుడు మాత్రమే మనం ఎకోస్పిన్ ట్యాబ్లెట్స్ వాడాలి. నాకైతే ఎకోస్పిన్ ఇక్కడ వాల్యూస్ చూసి కొంచెం చూడండి, ఇక్కడ ఉన్న వాల్యూస్ కన్నా ఎక్కువగా ఉంది కాబట్టి బ్లడ్ ఫ్లో అనేది చాలా తక్కువగా ఉందని చెప్పేసి నాకు ఎకోస్పిన్ ట్యాబ్లెట్ రాసింది. ఇప్పుడు కూడా చూపిస్తా వాల్యూస్ ఎలా ఉన్నాయనేది. ఇదైతే మా బాబుది, ఇది వచ్చేసి NT scan 3 మంత్స్లో తీసిన స్కాన్ అండి. ఇప్పుడున్న స్కాన్ కూడా చూపిస్తాను.
ఇప్పుడు స్కాన్ రిపోర్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి సింగిల్ లైవ్ ఒకటి బేబీ, అంటే మనకు సింగిల్ బేబీ ఉన్నప్పుడు, ట్విన్స్ ఉన్నప్పుడు ట్విన్స్ అని వస్తుంది. అక్కడ వచ్చేసి మనకు పోస్టీరియల్ అని ఉంది కదా, ఇక్కడ వచ్చేసి చూడండి ప్లజెంటా వచ్చేసి యాంటీరియల్ అని ఉంది కదా, యాంటీరియల్ అని ఉంది. చూద్దాం మరి అప్పటి రిపోర్ట్కి ఇప్పటి రిపోర్ట్కి డిఫరెన్స్ అయితే ఉంది. మరి మనకు నిజమా బేబీ నా అంటే పాప నా బాబు అనేది మరి కరెక్టా కాదా అనేది
నేను డెలివరీ అయిన తర్వాత కూడా వీడియో పెట్టి చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి అక్కడ హార్ట్ రేట్ వచ్చేసి 144 ఉంది కదా మా బాబు అప్పుడు. హార్ట్ రేట్ తక్కువ ఉంటే బాబాని, ఎక్కువగా ఉంటే పాపని అంటూ ఉంటారు. నాకైతే తెలియదు డిఫరెన్స్ అయితే, ఇప్పుడు చూడాలి మరి. ఇక్కడ వచ్చేసి 154 ఉంది కదా. చాలామంది స్కాన్ చేస్తుంటే బాగా టెన్షన్ పడుతూ ఉంటారు. అలాంటి టైంలో కూడా హార్ట్ రేట్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. కూల్గా ఉంటే కొంచెం తక్కువ అలా కూడా ఉంటుంది. ఇక చూడండి, ఇక్కడ వచ్చేసి హార్ట్ రేట్ అయితే ఇప్పుడు ఎక్కువగానే ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి ప్లజెంటా వచ్చేసి యాంటీరియల్ అనే ఉంది. మిగతా అన్నీ నార్మల్గా ఉన్నాయండి. నా రిపోర్ట్ వచ్చేసి చెప్పాను కదా, అక్కడ రైట్ యూటరైన్ వచ్చేసి నాకు వాల్యూస్ అనేది చాలా ఉన్న వాల్యూస్ కన్నా ఇక్కడ చూడండి ఎక్కువగా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ బ్లడ్ ఫ్లో అనేది నాకు చాలా ఎక్కువగా ఉంది, అంటే బ్లడ్ ఫ్లో అనేది చాలా తక్కువగా ఉందండి, వాల్యూస్ అనేది ఎక్కువగా ఉన్నాయి కదా. ఇలా ఉండడం వల్ల అయితే డాక్టర్ అయితే ఎకోస్పిన్ ట్యాబ్లెట్ అయితే సజెస్ట్ చేస్తారు. కానీ అందరికైతే చేయరండి, రిపోర్ట్ని బట్టే చేస్తారు. నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎకోస్పిన్ ట్యాబ్లెట్ అయితే డెలివరీ వరకు వాడానండి. ఇప్పుడు కూడా డెలివరీ వరకు వాడమని చెప్పారు. అంటే మధ్యలో తగ్గిపోతే కంట్రోల్ అయితే మాత్రం ఎకోస్పిన్ స్కిప్ చేసేస్తుంది. అప్పటి వరకు అయితే ఉన్నంత వరకు అయితే నేను ఎకోస్పిన్ ట్యాబ్లెట్స్ వాడాలి. ఎవరైనా ఇది చూడక అంటే డాక్టర్స్ అయితే అడగాలి. బ్లడ్ ఫ్లో అనేది కరెక్ట్గా ఉన్నప్పుడే బేబీ అనేది గ్రోత్ ఉంటుంది. చూడండి, నాకైతే ఇది ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది అప్పుడు ఇప్పుడు. దీనికైతే మెడిసిన్ అయితే డెలివరీ వరకు వాడుతూ ఉంటాను. చూడండి, ఇదే నేను అన్నది. అక్కడ రిపోర్ట్లో ఇక్కడ రిపోర్ట్లో డిఫరెన్స్ అయితే హార్ట్ రేట్ వచ్చేసి ఇంకొకటి వచ్చేసి యాంటీరియల్. చూద్దాం మరి రిపోర్ట్లో అయితే ఇలా ఉంది కదా. అప్పుడైతే మా బాబు అప్పుడైతే ఇక్కడ పోస్టీరియల్ అని ఉంది. ఇక్కడ హార్ట్ రేట్ వచ్చేసి 144 ఉంది. ఇప్పుడు వచ్చేసి యాంటీరియల్ ఉంది, 154 ఉంది. చూద్దాం ఎలా ఉందో. మీరు ఎవరైనా ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఫేస్ చేసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you అండి. అందరు బ్లెస్ చేయాలని కోరుకుంటూ అందరికీ బాయ్. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. నా డెలివరీ వరకు తర్వాత కూడా నేను రిపోర్ట్స్లో ఉంది నిజమా కాదా అనేది కూడా నేను మొత్తం అయితే జరిగిందా లేదా అనేది కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you, bye.